ప్రాతస్మరణీయులు నడిచే దైవం. మహానుభావులు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన ప్రాతస్మరణీయులు నడిచే దైవం శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వచ్చారు. ఒక బ్రాహ్మణుడు ధర్మానుష్ఠానం అంటే ధర్మానుష్ఠానమే అనేలా చేసేవాడు. అంత చక్కగా ఆయన చేసేవాడు. ఆయనకి పరమాచార్యని దగ్గరగా చూడాలని కోరికుంది. 2 రోజులు ఆయన విడిది చేసిన చోటుకు వెళ్ళాడు. విపరీతమైన జనం వచ్చారు. స్వామి వారి దర్శించుకోవడానికి దూరం నుండి చూసి, ఆయన దగ్గరికి ఎలా వెళ్తాను, ఆయన మనతో ఎందుకు మాట్లాడతారు, వెళ్ళడం అనవసరం అని ఇంటికి వెళ్ళిపోయి ఇక్కడి నుండి ఒక నమస్కారం అని పడుకున్నాడు. పరమాచార్య స్వామి తెల్లవారుజామున 2 గంటల వేళ ఎవరికీ చెప్పకుండా బయలుదేరి గబగబా కాలినడకన బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళారు. ఆయనకి ఇల్లు ఎలా తెలుసు అని అనుకోకూడదు. ఆయన పరబ్రహ్మ స్వరూపులు, త్రికాల వేది, ఆయనకి తెలియందేది లేదు. తిన్నగా బ్రాహ్మణుడి ఇంటి ముందుకు వెళ్ళి నుంచున్నారు. ఆయన ఇల్లాలు కళ్ళాపి చల్లడానికి బయటకు వచ్చింది. కళ్ళాపి చల్లి పక్కకు చూస్తే చలికాలం అవడం వల్ల మహాస్వామి ముడుచుకుని కూర్చుని జపం చేసుకుంటున్నారు. ఆమె హడలిపోయింది. నడిచే దేవుడని పేరుగాంచిన వ్యక్తి ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఆయన తన పాదాలను తలుచుకుని నమస్కరిస్తారు. అటువంటి వారు తన ఇంటి అరుగు మీద కూర్చుని ఉన్నారు. పరుగు పరుగున ఇంట్లోకి వెళ్ళి భర్తను పిలిచింది. నిద్ర మంచం మీద నుండి దూకి బయటికి వచ్చి నేల మీద పడి నమస్కరించి ఏడుస్తూ, మహానుభావా, మా ఇంటికి మీరు వచ్చారా అన్నారు. ఆయన అతన్ని చూసి, 2 రోజులుగా నా దగ్గరకు వస్తున్నావుగా, ఈయన దగ్గరకు వెళ్ళగలనా, మనల్ని పలకరిస్తారా అనుకుంటున్నావుగా, ధర్మానుష్ఠానం చేసేవాడి దగ్గరికి నేను రాను అని అనుకున్నావు, అందుకే నేనే వచ్చాను అన్నారు స్వామి. తణుకు వద్ద జరిగింది సంఘటన. మహాత్ముల దృష్టిలోకి ఏదో చేస్తే వెళ్ళగలము అనుకోకూడదు. పటాటోపాలకు వారు ఆకర్షితులు కారు. ఏ మూల కూర్చుని ధర్మానుష్ఠానం చేస్తున్నా మహాత్ముల దృష్టిలోకి వెళ్ళి తీరుతారు. సత్పురుషుల దృష్టిలో పడటం జీవితంలో గొప్ప అదృష్టం. వాళ్ళు పేరు పెట్టి పిలిస్తే అంతకన్నా అదృష్టం ఇంకొకటి లేదు అని కంచి పరమాచార్య జీవితంలో జరిగిన ఒక సంఘటనని, అద్భుతమైన సంఘటనని మనం ఈరోజు మళ్ళీ స్మరించుకున్నాం. మరి ధర్మానుష్ఠానం చేసేటువంటి ఆయన దగ్గరకు ఆయనే భగవత్ స్వరూపులు. ఆయన భగవంతుడు ఎలా వస్తాడో అలాగే ఆయన కూడా వెళ్ళి మరి ఆ భక్తుడి కోరికని తీర్చారు.
మరి భగవంతుని స్వరూపంతో సమానం స్వామి. ఆ స్వామికి మనం జయజయలు చెప్తూ మరి సర్వే జనా సుఖినో భవంతు.